పెట్రోల్ లేదా డీజిల్ కోసం మనం పెట్రోల్ బంకుల్లోకి వెళ్తూ ఉంటాం. మనం రోడ్లపై వెళ్లే సమయంలో ఎమర్జెన్సీ అయితే మనకు పెట్రోల్ బంకులు గుర్తుకు రావు. కేవలం వెహికల్స్లో ఇంధనం లేకుంటే మాత్రమే గుర్తుకు వస్తుంది. కానీ పెట్రోల్ బంకుల్లోనూ మీరు వివిధ సేవలు పొందవచ్చుననే విషయం మీకు తెలుసా? ఉచిత టాయిలెట్, ఉచిత మంచినీరు, వాహనాలకు ఉచిత గాలి వంటి పలు సౌకర్యాలు ఉంటాయి. పెట్రోలు బంకుల్లో ఉచితంగా అందించే సేవలు ఏమిటో తెలుసుకుందాం. మీకు తెలుసా, లీటర్ పెట్రోలు లేదా డీజిల్కు మనం పెట్రోల్ బంకుల వారికి 4 నుండి 6 పైసలు కేవలం టాయిలెట్ నిర్వహణ కోసం చెల్లిస్తున్నామని? అవును, ఇది నిజం. టాయిలెట్ మెయింటెనెన్స్ కింద అన్ని పెట్రోల్ బంక్స్ మన నుండి ఈ విధంగా వసూలు చేస్తున్నాయి. ప్రతి పెట్రోల్ బంకులో టాయిలెట్, మంచినీరు, ఎయిర్ ఫ్రీగా అందించాలి. ఇలా అందిస్తేనే వారికి పెట్రోల్ బంక్ నిర్వహణకు అనుమతి దొరుకుతుంది. చాలామంది ప్రయాణంలో ఉన్నవారు టాయిలెట్ అర్జెంటుగా ఉన్నప్పుడు పబ్లిక్ టాయిలెట్స్ కోసమో నిర్మానుష్య ప్రదేశాల కోసమో వెతుకుతారు. కానీ పెట్రోల్ బంకుకు వెళ్లరు. ఇక మీదట ఎమర్జెన్సీ టైంలో దర్జాగా పెట్రోల్ బంకులకు వెళ్ళండి. మీ పని కాని చేయండి, ఎందుకంటే అది మన హక్కు. సగటున ఒక పెట్రోల్ బంకులో రోజుకు 10,000 లీటర్ల చమురు అమ్మితే టాయిలెట్ మెయింటెనెన్స్ కాస్ట్ కింద ఆ బంకుకు వచ్చే అమౌంట్ రోజుకు 600, అంటే నెలకు 18,000 రూపాయలు. ఈ డబ్బుతో టాయిలెట్ మరియు మంచినీటి సౌకర్యాలను అందించాల్సిన బాధ్యత ఆయా పెట్రోల్ బంకులదే. ఏ పెట్రోలు బంకులో అయినా మీరు పెట్రోల్ లేదా డీజిల్ నాణ్యతను తెలుసుకునేందుకు ఫిల్టర్ పేపర్ టెస్ట్ అడగవచ్చు. దీనికి ఎలాంటి ఛార్జ్ వసూలు చేయరు. కల్తీ ఉందా అనేది తెలుసుకోవాలంటే ఫిల్టర్ పేపర్పై ఒక చుక్క ఇంధనం వేస్తే 10 సెకండ్లలో ఆవిరి అయిపోతుంది. ఆరిన తరువాత పేపర్పై మరక కనిపించకూడదు. మరక కనిపిస్తే కల్తీ జరిగినట్లు గ్రహించాలి. హైడ్రోమీటర్ల ద్వారా కూడా నాణ్యత తెలుసుకోవచ్చు. క్వాంటిటీ పైన అనుమానం, అది కూడా చెక్ చేయించుకోవచ్చు. ఇది మీ హక్కు. పెట్రోల్ బంక్ యాజమాన్యం నిరాకరించరాదు. అలాగే ఛార్జీ కూడా వసూలు చేయలేరు.
రోడ్లపైన తరచూ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మీరు రోడ్డుపై వెళ్లే సమయంలో ఎక్కడైనా ఎవరైనా ప్రమాదం బారిన పడితే సమీపంలోని పెట్రోలు బంకుకు తీసుకువెళ్లి ఫస్ట్ ఎయిడ్ అడగవచ్చు. పెట్రోలు బంకులు ఫుల్ ఫస్ట్ ఎయిడ్ కిట్ కలిగి ఉండాలి. మీరు అత్యవసరమై ఫోన్ కాల్ చేసేందుకు కూడా పెట్రోల్ బంకుకు వెళ్ళవచ్చు. అత్యవసర సమయంలో స్నేహితుడికి లేదా ప్రమాదం బారిన పడి వ్యక్తి కుటుంబ సభ్యులకు లేదా ఎవరికైనా ఫోన్ చేయడానికి పెట్రోల్ బంక్స్ ఉచిత కాల్ సౌకర్యం అందించాలి. సో ఈసారి మీ ఫోన్లో హఠాత్తుగా బ్యాటరీ అయిపోతే, ఏదైనా సమస్య వస్తే అందుబాటులోని పెట్రోల్ బంకుకు వెళ్ళి ఫోన్ కాల్ చేయవచ్చు. పెట్రోలు బంకుల్లో వాష్రూమ్స్ కూడా తప్పనిసరి. ప్రయాణించే సమయంలో మహిళలు, చిన్నపిల్లలు బయటకు వెళ్లేందుకు ఇవి అందుబాటులో ఉంటాయనే విషయం గుర్తుంచుకోవాలి. హైజీనిక్ టాయిలెట్స్, మరుగుదొడ్లు పెట్రోల్ బంకుల్లో తప్పనిసరి. దీనికి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. మీరు కస్టమర్ కాకపోయినప్పటికీ, అంటే ఆ సమయంలో మీరు పెట్రోల్, డీజిల్ కొనకపోయినప్పటికీ టాయిలెట్స్ ఉపయోగించుకోవచ్చు. పెట్రోలు బంకుల్లో పరిశుభ్రమైన తాగునీరు తప్పనిసరి. మంచినీరు మీరు అక్కడ తాగవచ్చు లేదా బాటిల్స్లో తీసుకువెళ్లవచ్చు. పెట్రోలు బంకుల్లో మీరు ఉచితంగా మీ వాహనాల్లో గాలిని నింపించుకోవచ్చు. ఇక్కడ ఎప్పుడైనా మీరు డబ్బులు చెల్లించి టైర్లలో గాలిని నింపించుకుంటే మీరు నష్టపోతున్నట్లే. ఎందుకంటే ఉచితంగా ఫ్రీ ఎయిర్ ఇవ్వాలి. గాలిని నింపినప్పుడు డబ్బులు నామమాత్రంగా అయినా తీసుకుంటే మీరు ఫిర్యాదు చేయవచ్చు. మీరు పెట్రోల్, డీజిల్ కొనుగోలు చేసిన తరువాత బిల్లును ఖచ్చితంగా అడిగి తీసుకోవచ్చు. సలహా, ఫిర్యాదు పుస్తకాన్ని ఎల్లప్పుడూ వినియోగదారులకు అందుబాటులో ఉంచాలి. దీన్ని కస్టమర్లకు తెలియజేయాలి. పనివేళలు, సెలవులు పట్టికను వినియోగదారులకు తెలియజేసేలా బోర్డు ఏర్పాటు చేయాలి.
టాయిలెట్లు ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలి. డీలర్, చమురు కంపెనీ సిబ్బంది పేరు, ఫోన్ నెంబర్ ప్రదర్శించాలి. శిక్షణ పొందిన సిబ్బందితో పాటు భద్రతా సాధనాలు తప్పనిసరిగా అందుబాటులో ఉండాలి. పెట్రోల్ పంపును శుభ్రంగా ఉంచాలి. 24 గంటలు నీటి సౌకర్యం కలిగి ఉండాలి. ఈ సేవలను పెట్రోల్ బంకులు ఖచ్చితంగా అందించాల్సి ఉంటుంది. పెట్రోల్ బంక్ యజమాని ఈ నిబంధనలను పాటించకపోతే వారిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవచ్చు. మొదటి ఉల్లంఘన కింద 15 రోజుల పాటు ఇంధన అమ్మకాలను రద్దు చేయొచ్చు. రెండో నిబంధన కింద పెట్రోల్ బంకును 30 రోజుల పాటు ఇంధన అమ్మకాలను రద్దు చేయొచ్చు. మూడోసారి నిబంధనలను అతిక్రమిస్తే పెట్రోలు పంపు డీలర్షిప్ను రద్దు చేయొచ్చు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తరువాత పెట్రోలు బంకుల్లో టాయిలెట్ల నిర్మాణానికి పలు చర్యలు తీసుకున్నారు. ఈ విషయంలో కేంద్రం తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశంసించింది కూడా. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ తెలంగాణ కార్యక్రమాల్లో భాగంగా పారిశుద్ధ్యం అంశాన్ని కీలకంగా తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం చొరవతో ఇప్పటి వరకు నగర వ్యాప్తంగా వివిధ పెట్రోలు బంకుల్లో 451 టాయిలెట్స్ నిర్మించారు. మరిన్ని పెట్రోలు బంకుల్లో టాయిలెట్స్ నిర్మించేలా చర్యలు చేపడుతున్నారు. మరీ ముఖ్యంగా సెల్ఫ్ క్లీనింగ్ టాయిలెట్ల ఏర్పాటుకు ప్రయత్నిస్తున్నారు. గ్రేటర్ పరిధిలోని పెట్రోలు బంకుల్లో ప్రతిరోజు దాదాపు 49 లక్షల వాహనాలు ఇంధనం పోయించుకుంటాయి. ప్రతిరోజు సగటు 45 లక్షల లీటర్ల పెట్రోల్, 35 లక్షల డీజిల్ వినియోగమవుతుంది. బంకుల్లో కనీసం 20 లీటర్ల పెట్రోల్, 50 లీటర్ల డీజిల్ నిల్వ నిరంతరం ఉండాలి. అంబులెన్స్, పోలీసు, వికలాంగులకు ఇంధనం లేదనకుండా పోయాల్సి ఉంటుంది. విన్నారు కదా, ఇక మీదట మీ హక్కులను గుర్తించండి. పెట్రోల్ కోసమే కాకుండా పైన చెప్పిన ఇతర అవసరాల కోసం పెట్రోలు బంకులను వినియోగించుకోండి. అది మీ హక్కుని గుర్తించుకోండి.